చెప్తాడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక మళ్ళొక విషయం, ఇగో పక్కనే ఏలేటి మహేశ్వర్ రెడ్డి అన్న, ఏటా నలభై వేల కోట్లే టార్గెట్, రాష్ట్రాన్ని దోసుకోవడంపై రీసెర్చ్ చేస్తున్న Revanth, Rahul Revanth real estate tax వసూలు, బీజేపీ ఎల్పీ ఏలేటి మహేశ్వర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. నేను చెప్పలే, ఏటా నలభై వేల కోట్ల రూపాయలు దోచుకోవడానికే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పీఠంలో కూకున్నాడు అన్నా. ఎట్లా అంటే కూడా నేను మళ్ళా చూపెడతా వీడియో, మీరు మళ్ళా ఏమనుకోకుండా జర చూడాల్సిన బాధ్యత మీపై ఉంది. తెలంగాణ బిడ్డలందరి మీద ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి మీరు చూడుర్రి తెలంగాణ బిడ్డలారా, మీరు చూడాల్సిన పరిస్థితి
ఒక్క సంవత్సరం నేను కడుపు కట్టుకుంటున్నానంటే ఆ నలభై వేల కోట్ల రూపాయలు బ్యాంకులకు ఎడవ చేత్తో చెల్లిస్తాను నేను.
అర్థమైందా? బ్యాంకులకు ఎడమ చేత్తోని చెల్లిస్తా అని ఈయన చెప్పిన పరిస్థితి కనబడుతుంది.
దోపిడీ చేయకుండా ఒక్క సంవత్సరం నేను కడుపు కట్టుకుంటున్నానంటే ఆ నలభై వేల కోట్ల రూపాయలు బ్యాంకులకు ఎడవ చేత్తో చెల్లిస్తాను నేను.
అంటే ఎనభై వేల కోట్ల రూపాయలు ఎడమ చేత్తోని ఎక్కడి నుండి తీసుకొస్తాడు అనేది అంటే రీసెర్చ్ చేసిండు. తెలంగాణలో ఏ వనరులని ఎక్కడ దోసుకోవాలి, ఎవరిని బెదిరియాలి, ఎట్లా బెదిరిస్తే పైసలు వస్తాయి అనేది ఎనుముల రేవంత్ రెడ్డి గారికి చాలా క్లియర్ కట్గా కూడా అర్థమైపోయింది. ఒకసారి చూడండి, ఇక్కడ రేవంత్ రెడ్డిపై తీవ్ర ఇగో రాష్ట్రాన్ని ఎలా దోచుకోవాలనే దానిపై రేవంత్ రెడ్డి రీసెర్చ్ చేశారని ఆయన ఎద్దేవా చేశారు. సీఎం అయిన మరుక్షణం నుండే దోచుకోవడం ప్రారంభించారని వ్యాఖ్యానించారు. ఏటా నలభై వేల కోట్ల రూపాయలు దోచుకోవాలని రేవంత్ ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. బిల్డర్ల నుంచి ట్రిపుల్ ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారని వ్యాఖ్యానం. నేరుగా డబ్బులే వసూలు చేస్తున్నారని, ట్రిపుల్ ఆర్ రావాలంటే రాహుల్ రేవంత్ రియల్ ఎస్టేట్ దందా అని మహేశ్వర్ రెడ్డి ఎద్దేవా చేశారు. ఏడాది కడుపు కట్టుకుంటే నలభై వేల కోట్ల దోపిడీ ఆపి రుణమాఫీ చేస్తానని రేవంత్ బహిరంగంగానే చెప్తున్నారంటే ఎక్కడెక్కడ అవినీతి చేయొచ్చు అనే అంశం మీద రాష్ట్ర ముఖ్యమంత్రి రీసెర్చ్ చేశారు అంటూ కూడా ఏలేటి మహేశ్వర్ రెడ్డి కుండబద్దలు కొట్టిండు. అరే బాబు, నువ్వు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి రాలే, తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా దోసుకోవడానికి వచ్చినావు అనేది ఒక ఏది జాతీయ పార్టీకి సంబంధించి తెలంగాణ శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఇంత క్లారిటీగా చెప్తున్నాడు కదా. ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఇంత బస్తీ మీద సవాల్ అంటున్నాడు కదా, కనీసం ఏలేటి మహేశ్వర్ రెడ్డికి సమాధానం ఇవ్వడానికి ఎందుకు చీచు పోసుకుంటున్నారు? ఈ భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలకు రివర్స్ కౌంటర్ ఇవ్వడానికి ఎందుకు భయపడుతున్నారు? ఇప్పటి వరకు ఏలేటి మహేశ్వర్ రెడ్డి అనేక సందర్భాలలో కూడా భారతీయ జనతా పార్టీలోకి రాబోతున్నారు, స్వాగతం తెలుపుతున్నాం, పార్లమెంట్ ఎన్నికల తర్వాత ప్రభుత్వం కూలిపోతుంది, ఆరుగురు ఏక్నాథ్ షిండేలు ఉన్నారు అంటూ ఏలేటి మహేశ్వర్ రెడ్డి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేత కుండ బద్దలు కొడతా ఉంటే మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ఎందుకు మౌనంగా ఉంటున్నారు? ఇది మరొక అంశం. ఇక ఇంకొక అంశం ఏంటంటే మీ